Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో గుమ్మడికాయ దప్పలం ఎలా చేద్దామా, ఎలా చేయాలనేది, నేను ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. చూసారా, ఇట్లా మరి చిన్నవి కాదు, అట్లని మరీ పెద్దవి కాదు, మీడియం సైజుతో కట్ చేశాను. ఇట్లా ఇంతంత సైజు ముక్కలు కట్ చేశాను నేను. ఇవి నీట్గా బాగా కడిగేసి, ఈ లోపల ఉంటుంది కదండి, నాచులాగా ఉంటుంది కదా, అదంతా తీసేసి గింజలు తీసేసి తీసుకున్నాను. బాగా ఒక ఇన్నైతే తీసుకున్నాను. మొత్తానికి ఒక హాఫ్ కేజీ ఉంటాయండి. తూకం తూకంతో చెప్పాలంటే, తూకం వెయిట్లో చెప్పాలంటే ఒక half K G half K G half K G yes ముక్కాలు కేజీ ఉంటుందండి. హాఫ్ కేజీ కాదు, ఒక ముక్కాలు కేజీ ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను ఎందుకంటే ఇది చేద్దామని, యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం వంట ఏం లేదు, ఇదే నా వంట, నా ఫుడ్ అనమాట ఇవాళ. ఇంకా నేను ఇంతకన్నా ఫుడ్ అయితే ఏం చేసుకోను. పొద్దున్న అయితే జావ తాగాను, ఇంక ఇప్పటికైతే ఇది చేస్తాను. ఇది అప్పడం చేసి తినేస్తా, సరిపోతుంది. ఇంకా వంట చేసే పని లేకుండా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇలా ట్రై చేస్తే. రైస్లోకైనా అన్నీ, చపాతీ, రోటీ ప్రతి దానిలోకి తినొచ్చు అనమాట. గ్రేవీ లాగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఎట్లా చేద్దామనేది నేను చూపిస్తాను, లేట్ లేకుండా నేను చేసుకునే విధానాన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు కడాయి పెట్టేసుకున్నా పొయ్యి మీద, ఇవన్నీ ఇందులోకి యాడ్ చేసేస్తాను. యాడ్ చేసుకొని, ఎందుకంటే అన్నీ వేసి ఉడికించినాక ఉడకదు కాబట్టి ముందే బాగా ఉడికించుకునివి ఇవన్నీ ముక్కలన్నీ ఇందులో వేసేస్తున్నాను. మనం ఉడికించి వేసుకొని తర్వాత పోపు అయితే పెట్టేసుకుందాము. అందుకని దీనికి ఉప్పు వేసి వాటర్ పోసేసి ఉడికించుకుందాం. ఈ మధ్య ఏంటంటే నాకు ఈ వీడియోల కోసం అని చెప్పేసి స్పూన్తో వేసి మళ్ళీ సెకండ్ టైం వేయాల్సి వస్తుంది. నాకు చేత్తో వేసే అలవాటు. ఇట్లా చేత్తో వేసాను అనుకోండి, నాకు దిటం తెలుస్తుంది సరిపడ్డా, దానికి తగ్గట్టు వేసుకుంటాను నేను చేత్తో అయితే లిమిట్గా. ఇప్పుడు దానికి సరి అంటే టేస్ట్కి తగ్గంత ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. వాటర్ వేస్తున్నాం, కొంచెం ఒక హాఫ్ లీటర్ వేసాను. కొద్దిగా మునిగేటట్టు అనుకోండి, ఇవన్నీ ముక్కలు మునిగేటట్టు అనుకోండి. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనిపై మూత పెట్టేసుకుందాం, బాగా కుక్ చేసుకుందాం. కుక్కర్లో పెడతారండి చాలామంది, కానీ నేనైతే పెట్టలేదు. ఎందుకంటే కుక్కర్లో పెట్టినామనుకో బాగా ఎక్కువ ఉడికిపోతాయి, ఎక్కువ ఉడికితే బాగోదు. ఉడకాలే కానీ మరి ఎక్కువ ఉడికిపోవద్దు. ఎక్కువ ఉడికిపోయింది అనుకో, ఇది గుమ్మడికాయ కదా, బాగా పిండి పిండిలాగా అయిపోతుంది, మొత్తం క్లే ఉంటుంది కదా, క్లే లాగా అయిపోతుంది. అందుకని నేను అట్లా లేకుండా ఇందులో పెట్టయితే ఉడికించుకుంటున్నాను. మూత పెట్టేస్తాను ఇప్పుడు.
చూద్దాం. ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయ్యింది అది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకొక కడాయి పెట్టుకొనేసి దానికి మంచిగా మసాలా పోపు అంతా రెడీ చేసేసుకుందాం. అది ఉడికేలోపు మూత పెట్టేస్తున్నాం. ఇంకా మనం దా ఆ ప్రిపరేషన్లో ఉందాం. ఆయిల్ అయితే వేసేసా, two tablespoon of oil వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి ఒక ఆరు ఎండుమిర్చి అయితే వేస్తున్నా. నా దగ్గర పచ్చిమిర్చి లేవు, ఎండుమిర్చి ఉన్నాయి. ఈరోజు బయట బాగా ఎండ ఉంది, పొద్దున్న మార్కెట్కి వెళ్దాం అనుకున్న వెళ్ళా, ఇంకా సాయంత్రం అయితే వెళ్తాను, తెస్తాను. ఆనియన్స్ కూడా వేయచ్చు ఇందులో, కానీ ఆనియన్స్ వేయడానికి ప్రస్తుతానికి అయిపోయాయి. ఈరోజు వెళ్తే కానీ ఆనియన్స్ రావన్నమాట. అందుకని ఉన్న వాటితోనే సింపుల్గా చేస్తున్నా. మరి ఎక్కువగా కాకుండా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా సింపుల్గా మంచి టేస్టీగా చేసుకోవచ్చు. చాలు, మనకి వేగిపోయాయి. ఇంకైతే జీలకర్ర, అలాగే ఆవాలు, మినపప్పు కూడా వేస్తున్నా నేను. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేస్తున్నా. మంచిగా అక్కడక్కడ మధ్య మధ్యలో తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటాయి. ఇప్పుడు పసుపు అయితే వేసుకుందాం. పసుపు బాగా కలిపేసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే మసాలా. నేను మసాలా తయారు చేసి పెట్టుకున్నాను, అదే వాడుకుంటున్నా. మీకు చూ చూపించాను కూడా కదా, నేను లాస్ట్ వీడియోలో చేశాను. అది మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. మసాలా నేను ఆ మసాలానే వేసుకుంటున్నాను ఇందులోకి. నెక్స్ట్ ఏంటంటే కారం. కారం అయితే చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం దీంట్లో వేసి ఉంటాం కాబట్టి మసాలాలో. ఇప్పుడు పల్లీ పొడి వేస్తున్నా. పల్లీ పొడి ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీ పొడి వేస్తున్నా. పల్లీ పొడి అంటే వేరుశనగ గింజలు ఉంటాయి కదా, గ్రౌండ్ నట్స్, ఆ గ్రౌండ్ నట్స్ పౌడర్ అనమాట. అందరూ దప్పలం అంటేనే రైస్ అంటే బియ్యం పో పొడి వేస్తారు, రైస్ ఫ్లోర్ వేస్తారు. నేను రైస్ ఫ్లోర్ వేయట్లేదు, నేనైతే ఇది వేస్తున్నా. ఆరోగ్యానికి కూడా మంచిది, హెల్దీ. చూడండి, బెల్లం అయితే వేస్తున్నా. నెక్స్ట్ కొంచెం కారం, బెల్లం కూడా కొద్దిగా వేస్తున్నా. దీంట్లో ఇంకొక ఇంక రెండు విషయాలు రెండు చెప్పాలండి మీకు. నేను మిస్ అయింది ఏమంటే, మిస్ అయిందంటే లేవు ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ నా దగ్గర లేవు. లేకపోయినా కూడా ఏం పర్లేదు, చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది టేస్ట్కి అయితే మాత్రం ఏ డోకా ఉండదు. సరే, ఇంకా ఇందులోకి మనము చింతపులుపు తీసేసుకుని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు కారం వేస్తున్నా.
చూసి వేసుకోవాలండి కారం మాత్రం, మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో చూసి వేసుకోండి. నేను ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాను, లేకపోతే మనం క్వాంటిటీ కూడా ఎక్కువే తీసుకున్నాము, దానికి తగ్గట్టు ఇంకా పట్టేది. ఇప్పుడు దీనిలోకి ఇంకేం వేసుకోవాలంటే నేను వేయింది దీనిలో మిస్ అయింది ఏంటంటే ఆనియన్ వేయలేదు, అలాగే కరివేపాకు వేయలేదు. అవి రెండు లేవు కాబట్టి మార్కెట్కి వెళ్ళాలా సాయంత్రము. ఇంక ఇప్పుడు చింతపులుపు అయితే యాడ్ చేసుకుందాం దీనిలో. సారీ అండి, ఆన్ చేశాను అనుకొని ఆన్ చేయకనే పోసాను, పర్లే. ఇది చింతపులుపు అయితే ఇలా బాగా మంచిగా స్ట్రైన్ చేసేసి ఇందులోకి వేసుకున్నా. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే దీనిలోకి ఉప్పు కారం ఎంత సరిపోయిందా లేదా చూసుకొని దీన్ని బాగా కలిపేసుకొని దీన్ని అందులో యాడ్ చేసుకోవడమే. చూపిస్తాను నేను. సారీ అండి, ఎందుకంటే ఒక చేతితోటి ఫోను ఒక చేతితోటి ఇలా చేస్తున్నాను కాబట్టి. చూసారా, మంచి పచ్చి పులుసు లాగా వచ్చేసింది. ఇప్పుడు ఈ గ్రేవీని మొత్తం అందులోకి యాడ్ చేసేసుకుందాం మనము. బాగా కుక్ అయినట్టుంది, అయిపోయింది. చూసారా, బాగానే కుక్ అయిపోయింది. ఇంకా ఇంకెంతకన్నా కుక్ అయిపోతే ఇది బాగోదు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది మొత్తం మనం ఇప్పుడు చే తయారు చేసుకునేది మొత్తం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా కలిపేసి ఉప్పు కారం చూసుకొని, ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకొని ఏమైనా సాలకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది తెలుసా టేస్ట్. మీరు ఇట్లా చేసి చూడండి ఒకసారి ఎంత బాగుంటుంది అనేది. నేను చూస్తాను, టేస్ట్ చూసి చెప్తాను, వేస్తాను సాలు. ఆహా, సూపర్ అంటే సూపర్ ఉందండి, సూపర్ సే ఊపర్ ఉందనుకోండి. వేరే లెవెల్లో ఉంది టేస్ట్ అయితే మాత్రం, నెక్స్ట్ లెవెల్లో అద్దర్స్ అనుకోండి. నోరు ఊరుతుంది, కానీ నోరు ఊరినంత మాత్రంలో తి కాలుతుంది కదా, చల్లారాలి కదా తినడానికి. మరి అయితే స్టవ్ ఆపేసాను. ఇంకేం చేద్దామంటే దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వింగ్ చేసి చూపిస్తాను. ఇంకా లేట్ లేకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ అందరికి ఎలా వచ్చింది నాకు చెప్పండి.
రెడీ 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 ముస్తాబ్ అయిపోయిందండి మన గుమ్మడికాయ దప్పలం. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది టేస్టు. ఒక్కసారి ఇలా చేసి తిని చూడండి, లొట్లేసుకుని తింటారు. అంటే గుమ్మడికాయ చేసే విధానంలో ఉంటుందండి రుచి అంతా. పాతకాలం నాటి మన అమ్మమ్మల కాలం నాటి వంటకాలు అనమాట ఇవన్నీ. వాళ్ళు చాలా బాగా చేసుకొని తినేవాళ్ళు. దీంట్లో రిచ్ కాల్షియం కూడా ఉంటాయి, ఐరన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీనిలో. ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి అద్భుతంగా. చాలా మంచిది హెల్త్కి అయితే, చాలా మంచిది. చాలా రుచిగా కూడా ఉంది, మంచి టేస్ట్తో కూడా ఉంది. ఇట్లా మీరందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందనే విషయాన్ని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అన్నట్టండో ఏమైతే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా, అన్ని వీడియోల్లో కొత్తిమీర వేస్తాను కదా, దీంట్లో వేయలా ఉంటే ఇప్పుడు దీనిపై కూడా వేసేదాన్ని టాపింగ్కి. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు బాగా ఎండ ఉందండి, బయట మార్కెట్కి వెళ్ళలేదు, ఈవినింగ్ వెళ్దాం అనుకున్నా, అందుకే కరివేపాకు వేయలేదు, ఇంకా కొత్తిమీర కూడా వేయలేదనమాట. ఉన్నది ఎంత సో టేస్ట్గా చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్, ఏమేమి వేసుకున్నామని కాకుండా నేను అన్నీ ఉన్నా ఎంత టేస్ట్గా చేస్తున్నాము తింటున్నాము, ఏమి ఒకవేళ లేదన్నా అలాగే మిస్ అవ్వకుండా అంతే రుచిగా చేసుకొని తినచ్చు అనే ఉద్దేశంతో నేను చేశాను. ఇప్పుడు లేదంటే ఆ తెచ్చినాకే చేసేదాన్ని, పర్లేదు బాగుంటుంది బాగా చేయగలము అని నాపై నమ్మకంతో చేశాను. అలాగే టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉందండి. అలా ఇప్పుడు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా ఎవరైతే మన ఛానల్ చూసి అద్భుతంగా ఆదరిస్తున్నారో మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలండి. చూడండి ఈరోజు అయితే మాత్రం ఈ గుమ్మడికాయ దప్పలము నా లంచ్ అనమాట. లంచ్ ఏం చేయలేదు, ఇంట్లో ఎవరిలో ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి దీంతో ఈరోజు పొట్ట నింపుకుంటాను. చాలా బాగుంటుంది, చూడండి ఎంత బాగుందో. ఆహా, అయితే కాలుతుంది, లేకపోతే తినేసేదాన్ని, కాలుతుంది కాబట్టి అలా వెయిట్ చేస్తున్నాను. అయితే మీరు తప్పకుండా ట్రై చేసి నాకు చెప్పండి. Thank you అండి, thank you, thank you, thank you so much అండి. మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలండి.